హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక ఇరవై ఐదు పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ ఈ వీడియో నిన్న మనం రన్ చేసాం. రన్ చేయడం చేసిన తర్వాత ఏమైందంటే నిన్న మనం పెట్టిన తప్పిన వీడియోలో కొన్ని కొంతవరకు వెళ్ళిపోయాయండి. తర్వాత సెకండ్ రోజు మనం ఏం చేస్తామంటే మళ్ళీ వీడియో సపరేట్గా తప్పిన వీడియోలు పెడతాం. దానివల్ల ఏంటంటే మీకు సెండ్ చేసినప్పుడు మ్యాక్సిమం వీడియో పెట్టిన వెంటనే చూసే వాళ్ళకి ఉన్న వరకు మీకు వస్తాయి. ఎందుకంటే నిన్న తీసిన వాటిలో నిన్న అయిపోయినవన్నీ రిమూవ్ చేసి మనం కొత్తగా మళ్ళీ ఉన్న వాటిని పెట్టడం జరిగింది. అలాగే ఇవన్నీ కూడా మొత్తం తూర్పు జాతి పుంజులు, అలాగే భీమవరం క్రాసులు ఉంటాయండి. భీమవరం నిన్న చాలా వరకు అయిపోయాయి. అదేవిధంగా వీటి యొక్క తప్పిన వీడియోలు చెక్ చేసుకోండి. బాగుంటే మీరు ఓకే చేసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తుంటారు. అది మామూలుగా ఇప్పటిలాగా. అలాగే నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అనుకోండి, దాని గురించి ఎవరు వరి అవ్వక్కర్లేదు. ఎందుకంటే మాకు కాల్స్ ఎక్కువ రావడం వల్ల ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంటుంది, మళ్ళీ వెంటనే ఆన్ అవుతుంటుంది. మేము ప్రతి పావు గంటకి పది నిమిషాలకి వాట్సాప్ చెక్ చేసుకుంటూ ఉంటాం. ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. మీరు పేమెంట్ చేసినా సరే, లేకపోతే మళ్ళీ ఏదైనా బుక్ చేసుకున్నా సరే మీకు వాట్సాప్లో రిప్లై వస్తూనే ఉంటుంది. అలాగే ఇవి మొత్తం మీకు ఆరు వేల లోపు గట్టు ఉన్న వాటికి పెద్ద డిస్కౌంట్ తక్కువగా ఉంటుందండి. ఎక్కువ డిస్కౌంట్ ఏమి ఉండదు. పెద్ద రేట్లు ఉన్న వాటికి తగ్గుతుంది. ఆల్రెడీ పెద్ద రేట్లు ఉన్నవి అయిపోయి కూడాను. అదేవిధంగా మా అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల అండి. కలవచర్ల గ్రామం. మీకు ఇవి మొత్తం అన్నీ కూడా పెద్ద కోళ్ళన్నీ కూడా డైరెక్ట్గా పందెం కట్టుకోవచ్చు. ఏమైనా పట్ట టైపు గట్టు ఉంటే కొద్దిగా తయారీలో పెట్టేసుకుంటే బాగుంటుందండి. అలాగే మీకు రీసేల్ చేసుకునే వాళ్ళు మన దగ్గర కొనుక్కుంటే మీకు గిట్టుబాటు ఉండదు. మీరు ఏంటంటే మన దగ్గర కొనుక్కుని కాస్త పది రోజులు తయారీలో పెట్టుకుని పందెం కొట్టుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఇందులో కొన్ని రెడీ కండిషన్ కూడా ఉంటాయి. ఆ రెడీ కండిషన్ కూడా మీకు అర్థమైపోతే, తప్పిన వీడియోలు చూసినప్పుడు అర్థమైపోతే అలా తీసుకోవాలి. మీకు మ్యాక్సిమం మన ఛానల్ ఎంప్లాయీస్కి బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు కోడి కొనుక్కోవడానికి ఖాళీ ఉండదు కాబట్టి. అలాగే కొద్దిగా ఖాళీగా ఉండి బయట తిరిగి కొనుక్కునే వాళ్ళకి మనకన్నా కొద్దిగా ఒక ఐదు ఆరు వందల రూపాయలు తక్కువ వస్తుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా తగ్గుతాయి. అది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే మనం ఇది క్లియర్గా చెప్పడం వల్ల మీకు నేను కోడికి ఎక్కువ డబ్బులు తీసుకున్నట్టు అనిపించదు మీకు అది. ఎందుకంటే మేము ఐదారు దీన్ని వర్క్ చేస్తాం కాబట్టి మనకి మా ఛార్జ్ అంతా మేమేం పడుతుంది. ఇవి అంత ఎక్కడున్నాయి ఏంటి గ్యాదర్ చేయడానికి, అలాగే వీటి దెబ్బలాటలు పెట్టి మళ్ళీ మీకు వాటిని సెండ్ చేయడం, ఇదంతా కూడా పెద్ద వర్క్. దానివల్ల అండి. ఓకే, ఇది మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే కాల్ పని చే కాల్ కలవకపోతే వాట్సాప్ చేయండి.
మా మా అడ్రస్ అనేది మీకు ఇంకోసారి చెప్తాను చూడండి. రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం అండి. ప్రతిది కూడా మనం మీరు ఏది కూడా తోక పైకి ఉందా కిందకుందా అనేది మా ఛానల్ సిస్టమ్ కాదండి. తన్నించడం, బాధ అంటే తీసుకోవడం, బాధ అనకపోతే చూసి వదిలేయడం, అదేనండి ఛానల్. ఇంకా అది ఆ లైను ఈ లైను అలాంటిది ఏమి ఉండదు. అది ఏదో ఒక లైను తంతుందా లేదా అంతే, అదే కాన్సెప్ట్ అండి. ఇంకా దానికి పుట్టింది దీనికి పుట్టింది దాని తండ్రి పది పందాలు కొట్టేసింది, ఇంకా ఆ సెక్షన్ ఏమి ఉండదు. ఇంకా మీకు మేము దీన్ని ఎగురులు పెడతాం, నచ్చితే తీసుకోవడం, నచ్చకపోతే చూసి వదిలేయడమేనండి. అది మన ఛానల్ సిస్టము. వీటిని కోళ్ళను కూడా మనం ఎక్కువ రోజులు అంటూ మన దగ్గర ఉంచడం ఏమి ఉండదు. వెంట వెంటనే వస్తుంటే మాకు ఏదో మేము కొన్ని దాని మీద ఎంతో కొంత వస్తే మనం వెంటనే వదిలేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అన్ని కూడా మీకు జెన్యూన్గా జరుగుతాయి. వీలైనంత వరకు నైట్ టైం పెట్టుకోండి ట్రాన్స్పోర్ట్. డే టైం పెట్టుకోవడం వల్ల సమ్మర్ కాబట్టి కొద్ది ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. Thank you all. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.